మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఒకటో తేదీ నుండి రాజన్న సిరిసిల్ల జిల్లాలోని సిరిసిల్ల మరియు వేములవాడ బార్ అసోసియేషన్ల నుండి కోర్టు ఆర్డర్లను ధిక్కరిస్తున్న పోలీసులకు వ్యతిరేకంగా దీక్ష చేయడం జరుగుతూ ఉంది. కోర్టు విధులను బహిష్కరించి ఏదైతే కోర్టు ఆర్డర్లను ధిక్కరిస్తున్నారో రాజన్న సిరిసిల్ల జిల్లా పోలీస్ అధికారులు, వాటి మీద మేము గౌరవ ఎస్పీ గారికి చెప్పడానికి వెళితే రాజన్న సిరిసిల్ల జిల్లా న్యాయవాదులందరినీ కూడా అవమానించే విధంగా వారు కనీసం అపాయింట్మెంట్ ఇవ్వకుండా, మా సమస్యలను వినకుండా మమ్మల్ని వెనుదిరిగే విధంగా చేయడం జరిగింది. దాదాపు ఒక గంట సేపు అక్కడే వారి అపాయింట్మెంట్ కోసం వేచి చూసినప్పటికీ కూడా వారు మాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజా సమస్యల మీద, కోర్టు ఆర్డర్లను ధిక్కరిస్తున్న పోలీస్ అధికారుల మీద వారి సమస్యలను చెప్పడానికి మేము వెళ్ళినప్పుడు మమ్మల్ని అవమానించినటువంటి ఎస్పీ గారిని మేము ఎక్స్ప్లెనేషన్ అడుగుతా ఉన్నాం. సార్, కోర్టు ఆర్డర్లను ధిక్కరించడం అనేటువంటిది మీ ఎస్ఓపిలో ఉందా అని అడుగుతా ఉన్నాం. కోర్టు ఇచ్చినటువంటి ఇంజంక్షన్ ఆర్డర్లను చెత్తబుట్టిలో పడేయండి అనేటువంటి అధికారం మీకు ఉందా అని అడుగుతా ఉన్నాం. సార్, కోర్టు ఇచ్చేటువంటి ఇంటరిమ్ ఇంజంక్షన్ ఆర్డర్లను ఐదు వందలకు వెయ్యి రూపాయలకు కొనొచ్చా అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ప్రతి పోలీస్ స్టేషన్లో ప్రతి ఎస్ఐ గారు, సంబంధిత పోలీస్ అధికారులందరూ కూడా ఇక్కడ నుండి ఎవరైతే తీసుకొని వెళ్తున్నారో కోర్టు ఆర్డర్లను, ఇవి ఐదు వందలకు వెయ్యి రూపాయలకు దొరుకుతాయి, వీటిని చెత్తబుట్టిలో పడేయండి అని చెప్పి అవమానించడం జరుగుతూ ఉంది. అలా చేస్తే కోర్టు ఆర్డర్లను అవమానించినట్టు అవుతుంది, అంతేకాదు కోర్టును కూడా ధిక్కరించినట్టు అవుతుంది అనేది పోలీస్ పోలీస్ అధికారులు మర్చిపోవద్దని చెప్పి నేను ఈ ఈ ముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి మేము పన్ గత పదమూడు రోజుల నుంచి చేస్తున్నా కూడా పోలీసు అధికారులలో ఎలాంటి చలనం రాకపోవడం శోచనీయమని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల మరియు వేములవాడ న్యాయవాదులందరం కూడా కోర్టు ఆర్డర్లను ధిక్కరిస్తున్నటువంటి పోలీసుల మీద ఈరోజు దీక్షకు పూనుకోవడం జరిగింది. ఈ దీక్ష అనేటువంటిది ఈ ఒక్క రోజుతో అయిపోయేటువంటిది కాదు. మేము పోలీసు వాళ్ళను ఈ వేదిక సాక్షిగా అడుగుతా ఉన్నాం, సార్, కోర్టులో వచ్చేటువంటి ఇంజంక్షన్ ఆర్డర్లు ఐదు వందలకు కానీ వెయ్యి రూపాయలకు కానీ చెత్తబుట్టిలో పడేసేటువంటి కానీ కాదు అని చెప్పి మీకు ఈ పత్రికా ముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాము.
రాష్ట్రంలో మన రాష్ట్రం వ్యవసాయ ఆధారిత రాష్ట్రంగా చెప్పబడతా ఉంది. ప్రజలందరూ కూడా వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతూ ఉన్నారు. వారికి పొలాల దగ్గర కానీ ఇతర వారి స్థలాలలో కానీ ఏదైనా సమస్య వచ్చినట్టయితే వారు డబ్బులు లేకపోతే అప్పులు చేసి ఆడవాళ్ళ పుస్తలు అమ్మి న్యాయవాదుల దగ్గరికి వచ్చి కోర్టులో కేసులు వేయించుకుంటా ఉన్నారు. గౌరవ కోర్టులు వారిచ్చేటువంటి డాక్యుమెంట్లను పరిశీలించిన తర్వాతనే, వారి పొజిషన్ కరెక్ట్ ఉన్నదని చెప్పి అనిపించిన తర్వాతనే ఆర్డర్లను పాస్ చేయడం జరుగుతూ ఉంది. అటువంటి ఆర్డర్లను ఈరోజు మీరు రాజన్న సిరిసిల్ల జిల్లా పోలీస్ అధికారులు ధిక్కరించడం అనేటువంటిది క్షమించరాని నేరంగా పరిగణిస్తూ ఉన్నాం. రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలు, రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ధిక్కరిస్తున్నారని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మీ యొక్క పద్ధతులు మార్చుకొని రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజల యొక్క బాగోగులను ఆలోచించి వాళ్ళు తెచ్చుకున్నటువంటి కోర్టు ఆర్డర్లను గౌరవించి, కక్షిదారులను గౌరవించి మీరు వారికి రక్షణ కల్పించాల్సిన అవసరం ఉంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మేము చేస్తున్నటువంటి దీక్ష న్యాయవాదుల యొక్క దీక్ష ప్రజల సంక్షేమం కోసం, కోర్టు ఆర్డర్లను ధిక్కరిస్తున్న పోలీసుల మీద వ్యతిరేకతతో చేస్తున్నటువంటి దీక్షగా మేము చెప్తా ఉన్నాం. ప్రజలను కాపాడడానికి ఈ ఒక్కరోజే కాదు, ఎన్ని రోజులైనా కూడా మేము ఈ దీక్షను ఇదే విధంగా కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. పోలీసులు దిగివచ్చి గౌరవ ఎస్పీ గారు, రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ గారు దిగివచ్చి ప్రజల సమక్షాన కోర్టు ఆర్డర్లను మేము గౌరవిస్తాము, సివిల్ కేసులలో మేము తల దూర్చము, కోర్టుకు వచ్చేటువంటి కక్షిదారులను, న్యాయవాదులను, సామాన్య ప్రజలను కూడా గౌరవిస్తామని చెప్పి హామీ ఇస్తే గాని ఈ దీక్ష విరమించమని చెప్పి మేము ఈ పత్రికా ముఖంగా, మీ ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా న్యాయవాదులందరం కూడా కంఠాబద్ధంగా తెలియజేస్తూ ఉన్నాం.